మేం కొట్టుకోవడం కాదు, ముందు నిన్ను చంపేయాలి.
వాళ్ళిద్దరి మధ్య ఏముందో ఏం జరిగిందో తెలీదు. మంచం మీద ఒకరు, చాప మీద ఒకరు పడుకుంటున్నారు ఆంటీ.
సువర్ణ సువర్ణ ఇంట్లోంచి వెళ్ళిపోతుందిరా.
అసలు మీరిద్దరూ భార్యాభర్తలేనా? ఏ అప్పో మాట్లాడవే. వీళ్ళిద్దరికి ఇష్టం లేకుండా పెళ్లి చేశావా, లేకపోతే నేనొచ్చానని నా ముందే నాటకాలాడుతున్నావా? నిజంగా వీళ్ళిద్దరికీ పెళ్ళయిందా లేదా?
అదేంటి సువర్ణ అలా అడుగుతున్నావు? నువ్వు అమెరికా నుంచి వచ్చిన రెండో రోజు నీకు చెప్పాను కదా, నేను మీనాక్షిని టెన్త్ క్లాస్లోనే ప్రేమించానని, తనంటే నాకు చాలా ఇష్టమని, అందరినీ ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నానని. ఏం మీనాక్షి, అయినా ఎందుకు నువ్వు ఇలా అడుగుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు.
మీ ప్రేమ కదా ఇప్పుడు అచ్చం కథలాగే అనిపిస్తుందిరా. మీ పరిస్థితి చూస్తుంటే నువ్వు చెప్పినవి మాత్రమే కాదు, ఏది నమ్మాలనిపించడం లేదు.
లేదు పెద్దత్త, ఆయన చెప్పింది అక్షరాల నిజం, నూటికి నూరు పాళ్ళు నిజం. కావాలంటే చిన్నత్తని చిన్నమావిని అడగండి.
అవునక్క. ఏమండి?
నిజమే పెద్దనా, వీళ్ళ పెళ్లికి కళ్యాణ మండపం దగ్గర నుంచి క్యాటరింగ్ దాకా అన్ని నేనే చూసుకున్నాను.
చాలే ఆపవయ్యా, ఇంకా చెప్పుకొస్తున్నారు. అవన్నీ నిజాలైతే వీళ్ళిద్దరూ ఎందుకు అంటి ముట్టనట్టుగా ఉంటారు? తూర్పు పడమరలా ఎందుకుంటారు? నిజంగా వీళ్ళిద్దరూ భార్యాభర్తలైతే ఒకరు మంచం మీద ఎందుకుంటారు, ఒకరు కింద ఎందుకు పడుకుంటారు? లోకంలో ఏ భార్యాభర్తలైనా ఇలా ఉన్నారా చెప్పండి? ఇలా ఉంటారా అని? ఇలా ఉంటున్నారు అంటే వాళ్ళకి ఇష్టం లేకుండా అయి ఉండాలి, లేదా ఇష్టం లేని పెళ్ళన్నా అయి ఉండాలి. చెప్పండి, ఎందుకు ఇలా ఉంటున్నారు చెప్పండ్రా.
అంటే అది స్వర్ణ, యాక్చువల్గా మీ అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్య నేను ఫుల్ బిజినెస్ ప్రాబ్లమ్స్లో ఉన్నానని. ఆ టెన్షన్లో ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నానో ఎలా మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. ఆ ప్రాబ్లం మీతో చెప్తే మీరు బాధపడతారని ఎవరితో చెప్పుకోలేక నాలో నేను నరకం అనుభవించాను.
అలా టెన్షన్ పడ్డం గమనించి కారణం ఏంటని మీనాక్షి చాలాసార్లు అడిగింది. అడిగిన ప్రతిసారి కోప్పడ్డాను, గట్టిగా అరిచేశాను. అందుకే డిస్టర్బ్ చేయడం ఎందుకని తను పాపం కింద పడుకుంటుంది. కారణం ఇదే సువర్ణ, అంతే తప్ప నువ్వు అనుకుంటున్నట్టు ఇంకేం లేదు.
రే, మీ వయసు దాటొచ్చిందనరా నేను. కబుర్లు చెప్పొద్దు. ఎందుకు మీ మధ్య దూరం ఉంది? అసలు మీ ప్రాబ్లం ఏంటి? మేనేజ్ చేయడం ఆపి నిజం చెప్పండి.
లేదు పెద్దత్త, మేనేజ్ చేయట్లేదు, నిజమే చెప్తున్నా. ప్రాబ్లం ఇదే, ఈ కారణం వల్లే కొంచెం దూరం దూరంగా ఉంటున్నాం. అంతకు మించి ఇంకేం కారణం లేవు. మీరు దయచేసి ఏదేదో ఊహించుకోకండి. ఫస్ట్ లోపలికి వెళ్దాం పదండి.
పద.
లేదు మీనాక్షి, నువ్వు అబద్ధం చెప్పవని తెలిసినా సరే నాకెందుకో ఈ విషయంలో నమ్మకం కుదరటం లేదు. ఆడుకోవడానికి పాపనో బాబునో ఇవ్వమని మిమ్మల్ని చాలాసార్లు అడిగాను. ఆ రోజు మీరు నాకు పార్కులో కూడా మాటిచ్చారు. అయినా మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత లేదు.
లేదు సువర్ణ, ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడే కదా సాల్వ్ అయ్యాయి. ఇక నుంచి చూడు ఎంత అన్యోన్యంగా ఎంత ఆప్యాయంగా ఉంటాము. నువ్వు పద లోపలికి.
రే, ఈ విషయంలో మీరిద్దరూ నాకు చాలాసార్లు మాటిచ్చారు, తప్పారు కూడా.
ఈసారి అలా ఏం జరగదని నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ నువ్వు లోపలికి పద.
నాకు నమ్మకం పోయింది, నేను రాను, వెళ్ళిపోతాను.
అబ్బా అర్థం చేసుకో సువర్ణ ప్లీజ్.
ఒరే అబ్బాయి, కొంచెం సైడ్ ఇవ్వరా. ఈ సీన్లో నేను ఎంటర్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. సైడ్. అవును పెద్దుదిన, నువ్వు చెప్పింది నిజమే. గ్యారంటీ లేకుండా లోను, వారంటీ లేకుండా ఫోను ఉండవు. అలాగే సిమెంటు లేని గోడ, నమ్మకం లేని మాట నిలబడవు. అందుకే మధ్యవర్తిగా నేను నిలబడుతున్నాను. మీకు నమ్మకం కుదరాలంటే వీళ్ళేం చేయాలో చెప్పండి. మీ డిమాండ్స్ ఏంటో చెప్తే చర్చలు జరిపి సఫలమయ్యేలా చేస్తాం. చెప్పండి పెద్దొదినా.
అలా నాకు నమ్మకం కుదరాలంటే వీళ్ళు నాకు ప్రామిస్ చేయాలి.
చెప్పు సువర్ణ, ఏం చేయాలో చెప్పు, ఇప్పుడే చేసేస్తాను.
మీరిద్దరూ ఒక వారం రోజుల పాటు హనీమూన్కి వెళ్ళి రావాలి. మీకు నచ్చిన ఇష్టమైన ప్లేస్కి వెళ్ళిరండి. ఓ వారం రోజుల పాటు మీరిద్దరూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. అలా ఉన్నట్టు నేను నమ్మాలి. వారసుణ్ణిస్తానని నాకు ఏదైతే మాటిచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటానని నాకు ప్రామిస్ చేయాలి. అలా చేస్తేనే నేనుంటాను, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఒరే అబ్బాయి, డిమాండ్స్ విన్నావు కదా, మరి బొమ్మలో నిలబడతావేంట్రా? ప్రామిస్ అంటా ప్రామిస్ చెయ్యి.
ప్రామిస్.
ఇద్దరు ఇద్దరూ చెయ్యాలి.
రా మీనాక్షి, ఇద్దరం ప్రామిస్, ఓకేనా?
ఓకేరా, రేపే మీరిద్దరు హనీమూన్కు బయలుదేరుతున్నారు, సరేనా?
అలాగే స్వర్ణ, అలాగే. ఏం మీనాక్షి?
అలాగే అండి, అలాగే అత్తయ్య.
హనీమూన్కి వెళ్తారా? వెళ్ళండి, ఎలా వెళ్తారో నేను చూస్తాను.
గేమ్ ఆడుతున్నావా? ఇప్పుడు నేను నిన్నొక ఆట ఆడతాను చూడు. ఏంటండి అసలేంటండి మీరు చేస్తున్న పనులు?
గేమ్ ఆడుతున్నాను మీనాక్షి.
నేను అడుగుతుంది మొబైల్ ఆటల గురించి కాదు, నాతో ఆడుతున్న ఆటల గురించి.
నేనేం చేశాను మీనాక్షి?
ఇంకా ఏం చేశారని అడుగుతారేంటండి? అరే నన్ను అడగాల్సిన అవసరం లేదా? నా నిర్ణయంతో పని లేదా? మీ ఇష్టానికి ప్రామిస్ చేసిస్తారా? నన్ను మనిషిని అనుకుంటున్నారా, లేకపోతే కీస్తా ఆడే బొమ్మను అనుకుంటున్నారా? ఆ రోజు పార్కులో ఏదో మాట వరుసకి మాట ఇచ్చినందుకే ఎగురు గంతేశారు. మరిప్పుడు నేను మిమ్మల్ని ఏమనాలి చెప్పండి, ఏమనాలి?
అదేంటి మీనాక్షి అలా అంటావు? అయినా ఇందులో తప్పేముంది?
రామ రామ, తప్పు ఏముందా? అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? వెళ్ళమంది ఏదో హనీ సీసా కొనుక్కురమ్మని కాదండి, హనీమూన్కి. మనమేమైనా మొగుడు పెళ్ళాలమా హనీమూన్కి వెళ్ళడానికి? ఫ్రెండ్స్ మండి, ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అన్నాక ఏ సినిమాకు కాఫీ షాప్కో వెళ్తారు, మరీ బతిమలాడితే నటించడానికి ఒప్పుకుంటారు. అంతేగాని ఫ్రెండ్స్ ఎవరైనా హనీమూన్కి వెళ్తారా? ఎవరినైనా అడగండి. ఎవరినో ఎందుకు, పెద్దత్తయ్య గారిని అడుగుదాం పదండి.
మీనా మీనాక్షి, సడన్గా ఈ షాక్ ఏంటి మీనాక్షి? నీ వైపు నుంచి ఇలాంటి రియాక్షన్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా?
అరే, ఉన్న ప్రాబ్లంని మన మధ్య ఉన్న రిలేషన్ని చెప్తుంటే కరెక్టే అనాల్సింది పోయి షాకులు మిల్క్ షేక్లు అని మాట్లాడతారేంటండి? చూడండి, ఇలా ఫ్రెండ్స్ హనీమూన్కి వెళ్ళడం కరెక్ట్ కాదు, చాలా తప్పు. వెళ్ళి చెప్పండి, పోండి.
ప్లీజ్ మీనాక్షి ప్లీజ్, ఈ ఒక్కసారికి ఒప్పుకో మీనాక్షి, కాదనకు మీనాక్షి ప్లీజ్.
ఏంటి ఒప్పుకోవాలా?
చి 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 అది కాదు మీనాక్షి. అబ్బో అబ్బో,
అయ్యో బాబోయ్, ఏమో అనుకున్నాను. మీరు చాలా డేంజర్లో ఉన్నారు, ఇంకా లాభం లేదు, నేనే వెళ్ళి చెప్తాను.
నేనా? మీనాక్షి, అబ్బో
అయ్యో, నాకు ఇలాంటివి అస్సలు నచ్చవు. ముందు మీరు పైకి లేవండి.
కాలు స్లిప్ అయింది మీనాక్షి.
ఆ ఆ విషయం నాకు తెలుసులే.
మీనాక్షి, ఉదయం చూసావుగా, అగ్నిపర్వతం తుఫాను రెండు కలిపి ఒకేసారి వచ్చాయి. ఇప్పుడే వాతావరణం కొంచెం ప్రశాంతంగా ఉంది. నువ్వు వెళ్ళా సునామీని నిద్ర లేపొద్దు మీనాక్షి ప్లీజ్. మీనాక్షి, నువ్వు నా కోసం చాలా చేసావు, చాలా ఇబ్బందులు పడ్డావు. ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టు మీనాక్షి ప్లీజ్.
హలో, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? ఏదో మిరపకాయ బజ్జీలు వేసి పెట్టినంత ఈజీగా హనీమూన్కి రమ్మని అడుగుతారేంటి ఒక ఆడపిల్లని పట్టుకుని? రామ రామ.
అది కాదు మీనాక్షి, ఒక్కసారి ఆలోచించు మీనాక్షి.
ఒక్కసారి కాదు, వంద సార్లు అడిగినా ఇదే ఉంటుంది. నో వే, మనం ఫ్రెండ్స్ అండి, వెళ్ళకూడదు, అర్థం చేసుకోరు.
Meenakshi please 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 Meenakshi, ఒప్పుకో Meenakshi, please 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 Meenakshi, ఈ ఒక్కసారి ఒప్పుకోవా? ఒక్కసారే, ఒకే ఒక్కసారి ఒప్పుకో మీనాక్షి.
బ్రతిమాలేటప్పుడు మీ ఫేస్ అస్సలు బాగోదు, చూడలేకపోతున్నాను, ఆపండి.
అమ్మా please Meenakshi, please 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 please.
ఏంటో కొవ్వొత్తి కంటే దారుణం అయిపోయింది నా పరిస్థితి. మీకోసం కరిగిపోవటమే నా జీవితాశయంలా తయారైంది.
అంటే ఆ హనీమూన్కి రావడానికి ఒప్పుకున్నట్టేగా?
ఇదిగో మళ్ళీ హనీమూన్ అంటున్నారు.
ఫ్రెండ్స్లా సరదాగా వెళ్దాం, సరేనా? ఇప్పుడు చెప్పు మీనాక్షి, ఎక్కడికి వెళ్దాం? తాజ్మహల్కి వెళ్దామా?
ఏంటి తాజ్ మహల్ కా? ఏమండి, భార్య భర్తలుగానే మీరు ఒప్పుకోవట్లేదు, మనం ఏమైనా ప్రేమికులమా తాజ్ మహల్కి వెళ్ళడానికి?
పోనీ నయాగరా ఫాల్స్కి వెళ్దామా?
ఏమండి, నయాగరా జలపాతం అనేది మోస్ట్ రొమాంటిక్ ప్లేస్ అండి. ఆ జలపాతం హోయలొలుకుతూ ఆ నీటి బిందువులు అప్పుడప్పుడు మనల్ని తాకుతూ ఉంటే, ఆ చిరుగాలి మనల్ని నెమలి పింఛంలా మృదువుగా స్పృశించినప్పుడు, చుట్టూ ఉన్న ప్రకృతి మనల్ని వెన్నెలంత హాయిగా పలకరించినప్పుడు, కోకిల కిలకిలకి గువ్వల కుహకుహలకి మరచిపోయి మైమరచిపోయి తెలియకుండానే హక్ చేసుకుంటాం.
బా, ఆహా, చాలా టెక్ ఉంది.
మనం ఏమైనా భార్యాభర్తలమా హక్ చేసుకోవడానికి? జస్ట్ ఫ్రెండ్స్, కుదరదు కదా.
పోనీ నాగార్జున సాగర్కి వెళ్దామా?
హుస్సేన్ సాగర్ ఏమొద్దా?
ఓ బోయ్,
అయినా మీరేంటండి అన్ని ప్రేమికులు వెళ్ళే ప్లేసెస్ చెప్తున్నారు, ఏంటి విషయం?
ఏయ్, విషయం లేదు గిషయం లేదు, ఏదో తెలిసిన ప్లేసులు చెప్పాను అంతే. పోనీ నీకు ఇష్టమైన ప్లేసెస్ చెప్పు, అక్కడికే తీసుకెళ్తాను.
నాకు ఇష్టమైన ప్లేస్కి మీరు తీసుకెళ్ళలేరులే గాని మీకేది ఇష్టమైతే అక్కడికి తీసుకెళ్ళండి. మీ ఇష్టమే నా ఇష్టం. ఇంత దూరం వచ్చాక ఎంత దూరం అయినా వెళ్ళాలి, తప్పదు కదా. ఎంతైనా కొవ్వొత్తి జీవితం, మీ ఇష్టం. కానివ్వండి కానివ్వండి.
ఇష్టం దూరం కొవ్వొత్తి తప్ప ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు. ఇదేం కవిత్వం రా బాబు, కర్మ.
మీనాక్షి, ఏంటి మీనాక్షి నువ్వు చేసిన పని? తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో అర్థం కావడం లేదు. మాకైతే అస్సలు నచ్చలేదు మీనాక్షి. ఎంత కోపం వచ్చిందో తెలుసా?
దేని గురించి చిన్నత్త మీరు మాట్లాడేది?
ఇంకా దేని గురించి అడుగుతావేంటమ్మా? క్రిష్ ఎప్పుడు మారతాడా, ఎప్పుడు నిన్ను అర్థం చేసుకుంటాడని రోజుల తరబడి ఎదురు చూస్తున్నావు. మరి అలాంటిది వానంతటి వాడే వచ్చి నీ ఇష్టాల్ని సంతోషాల్ని నెరవేరుస్తాను అంటే ఎందుకు కాదన్నావు?
అది కాదు మీనాక్షి, ఇప్పుడు నువ్వేం చెప్పినా ఏం అడిగినా క్రిష్ క్షణాల్లో చేసే స్టేజ్లో ఉన్నాడు. ఎక్కడికి తీసుకెళ్ళమంటావు చెప్పు, ఏం చూడాలనుందో చెప్పని క్రిష్ అంత ప్రేమగా అడుగుతుంటే నీ ఇష్టాల్ని కోరికల్ని ఎందుకు చెప్పలేదు? అవి నెరవేరడం వల్ల నీకు బోలెడంత ఆనందం మిగలడమే కాదు, మర్చిపోలేనన్ని జ్ఞాపకాలు కూడా మిగిలేవు కదా. మరింత మంచి అవకాశాన్ని ఎందుకు వద్దనుకున్నావో మాకైతే అర్థం కావడం లేదు.
చిన్నత్త, సంతోషమైన జ్ఞాపకమైన పంచుకుంటేనే జీవితాంతం గుర్తుండిపోతాయి, ఇస్తే కాదు.
ఆయన నాకు వాటిని ఇస్తాను అన్నారే గాని పంచుతాను అనలేదు. మరలాంటప్పుడు అవి నాకు తీపి జ్ఞాపకాలు ఎలా అవుతాయి?
కరెక్టే మీనాక్షి, మేం కాదనడం లేదు. కానీ ఈరోజు కాకపోయినా రేపైనా సరే క్రిష్ నీవాడవుతాడు. ఈరోజు నీ భర్త నీ కలల్ని కోరికల్ని నెరవేర్చాడన్న ఆనందం ఆ రోజుంటుంది కదా. దాన్ని కోల్పోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
కలలు, కోరికలు. చిన్నత్త, పెళ్ళనేది ప్రతి ఆడపిల్లకి ఒక అందమైన కల. తన ఇష్టాల్ని, కోరికల్ని అన్నింటినీ తన భర్తతో నెరవేర్చుకోవాలని ఆశపడుతుంది. అందరి ఆడపిల్లల్లాగే నాకు చాలా ఇష్టాలున్నాయి. నేను చాలా కలలు కన్నాను. నా భర్తతో కలిసి నేను మా ఊళ్ళో నడుచుకుంటూ వెళ్తుంటే చూసేవాళ్లంతా అరే మీనాక్షి భర్తరా, మీనాక్షి భర్తరా అంటుంటే ఆనందపడాలనుంది. ఆ కలని ఆయన నెరవేరుస్తారా చెప్పండి? చిలక గోరింకల్లా ఉన్నారు, ఎంత చూడముచ్చటైన జంట అని అందరూ ఆశీర్వదిస్తుంటే మా ఆయన వైపు చూసి గర్వంతో పొంగిపోవాలనుంది. కాని నా జీవితానికి ఈయనే మా ఆయనని చెప్పుకునే అవకాశం కూడా లేదు. మరి ఈ అదృష్టాన్ని ఆయన నాకు కలిగిస్తారా? విమానం లెక్కించి ప్రపంచమంతా తిప్పాల్సిన అవసరం లేదు. సైకిల్ మీద ముందు కూర్చోబెట్టుకుని నాలుగు వేదులు తిప్పినా చాలు, అదే ప్రపంచం అనుకుని ఆనందంగా బ్రతికేస్తాను. ఒంట్లో బాగోలేనప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. పక్కనే కూర్చొని ప్రేమగా నుదుటి మీద తడిబట్ట వేస్తే చాలు, ఆ అనురాగంతో నూరేళ్లు బ్రతికేస్తాను.
బంగారు గొలుసులు,
డైమండ్ నెక్లెస్లు పెట్టాల్సిన అవసరం లేదు. అందరి ముందు ప్రేమగా నా కాళ్ళని తన ఒళ్ళో పెట్టుకుని కొబ్బరాకు పట్టీలు పెట్టినా చాలు. అంతకు మించిన ఆనందం ఈ ప్రపంచంలో నాకేది ఇవ్వదు. మరి ఈ ఆనందాన్ని ఆయన ఇస్తారా?
జ్వరం వచ్చినప్పుడు అమ్మ పక్కనే ఉంటే హాయిగా ఉంటుంది. భయం వేసినప్పుడు నాన్న తోడుగా ఉంటే ధైర్యంగా ఉంటుంది. ఓడిపోయినప్పుడు ఫ్రెండ్ అండగా నిలబడితే భరోసాగా ఉంటుంది. కానీ నాకు మాత్రం నా భర్త పక్కనే ఉంటే వీళ్ళెవ్వరి అవసరం నాకు రాదనిపిస్తుంది. మరి ఈ ఆశని ఆయన తీరుస్తారా? అయిష్టంగా అమెరికాకు తీసుకెళ్లే కంటే ఇష్టంగా గుడికి తీసుకెళ్తే చాలు. కాఫీ తాగేటప్పుడు కాసిన్ని కబుర్లు చెప్పాలని, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మూరెడు మల్లెపూలు తేవాలని, వాన పడుతుంటే తన చేతుల్ని గొడుగ్గా చేసి పట్టాలని, చలి వేసినప్పుడు తన జర్కిన్ని నాకు కప్పాలని, ఏవో ఇలాంటి చిన్న చిన్న కోరికలు మాత్రమే నాకున్నాయి. కాని ఇవేవి నెరవేరుతాయన్న ఆశ లేదు. అయినా సరే పోరాటం చేస్తూనే ఉన్నాను. ఇష్టం లేకపోయినా సరే మనసు చంపుకొని నటిస్తున్నాను. తప్పని తెలిసి కూడా పెద్దత్తయ్యని మోసం చేస్తున్నాను. ఇప్పుడు కూడా అంతే. మరోసారి మనసు చంపుకుంటాను, ఇంకోసారి పెద్దత్తయ్యని మోసం చేయబోతున్నాను. అంతే తప్ప నెరవేరని కలల కోసం ఆశపడు ఆరాటపడు వెళ్ళట్లేదు. నిజం కాదని తెలిసినా కలలు కనడం కంటే దురదృష్టం ఇంకొకటి ఉండదు.
దేవుడు చాలా దుర్మార్గుడు కనుక ఇంత మంచిదని ఎందుకింత బాధ పెడుతున్నాడో అర్థం కావడం లేదు. గుండెలో ఇంత బాధను మోస్తుందని తెలిసాక గుండె తరుక్కుపోతుంది.
అన్యాయంగా చచ్చిపోతున్నారన్నయ్య.
టెన్షన్ పెట్టకుండా ఫస్ట్ ఆ మనిషి ఎవరో చెప్పమ్మా.
నా ప్రియమైన శత్రువు meenakshi. దాని హనీమూన్ టూర్కి వాళ్ళంతా ఫ్లైట్ టికెట్లు రెడీ చేశారు. కానీ నేను మాత్రం డైరెక్ట్గా పైకి పంపించడానికి పాస్పోర్ట్ రెడీ చేశాను.
ఎక్సలెంట్ చెల్లెమ్మా, ఎక్సలెంట్. రాయ్, నా చెల్లెలు యుద్ధానికి వెళుతోంది. హారతిచ్చి ఆల్ the best చెప్పండిరా.